సిఐటియు 18వ అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ జరిగిన రెడ్ షర్ట్ కవాతును సిఐటియు రాష్ట్ర నాయకులు కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్ ప్రారంభించారు. సిఐటియు న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో రెడ్ షర్ట్ కవాతు సుందరయ్య సర్కిల్ కొత్త బస్టాండ్ నుండి ప్రారంభమై బళ్ళారి చౌరస్తా ఫోర్త్ టౌన్ ఎస్ఏపీ క్యాంప్ మీదుగా రెడ్ షర్ట్ కవాతు తిరిగి సుందరయ్య సర్కిల్ ను చేరుకుని ముగింపు చేశారు. రెడ్ షర్ట్ కవాతు కార్యక్రమాన్ని సిఐటియు రాష్ట్ర నాయకులు ఎంఏ గఫూర్ జెండాను ఊపి ప్రారంభించారు. సిఐటియు జిందాబాద్, సిఐటియు అఖిల భారత మహాసభలను జయప్రదం చేయండి, లేబర్ కోడ్లను రద్దు చేయాలని, 12 గంటల పని విధానాన్ని రద్దు చేయాలంటూ కవాతుల్లో కార్మికులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సిఐటియు నగర నాయకులు సిహెచ్ సాయిబాబా అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి హాజరైన సిఐటియు రాష్ట్ర నాయకులు ఎంఏ గఫూర్, శ్రామిక మహిళా జిల్లా convener P Nirmala, CITU new city ప్రధాన కార్యదర్శి ఆర్ నరసింహులు, జిల్లా నాయకులు టి రాముడు, ఇన్సూరెన్స్ రంగం రాష్ట్ర నాయకులు రఘుబాబు మాట్లాడారు.
మన మహాసభ తర్వాత ఫిబ్రవరి మాసంలో అఖిల భారత సమ్మె చేయబోతున్న కార్మికుల కింద ఒక స్టేట్ యూనియన్ కాదు, అన్ని సంఘాలు కలుపుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మన దగ్గర ప్రతి ఒక్కరు కూడా
జయప్రదం చేయండి సిఐటియు అఖిల భారత మహాసభను. జయప్రదం చేయండి సిఐటియు అఖిల భారత మహాసభను. జయప్రదం చేయండి అఖిల భారత మహాసభను. సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్.
వారికి కూడా స్వాతంత్రం వారికి ప్రత్యేకంగా మన మున్సిపల్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరంతా కూడా ఇక్కడ జరిగేటువంటి ఈ ర్యాలీలో మీరంతా కూడా కవాతుకు ఒక చెయ్యి దూరంగా పెట్టుకొని దూరంగా చెయ్యిని చూపిస్తూ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ చేస్తూ మనం నడవాలి.
ఒరేయ్, సాలేరా నాయనా అది.
కాబట్టి క్రమశిక్షణ మీరంతా కూడా పాటించాలని మీ అందరినీ కోరుతున్నాం. ఎవరు కూడా
తీస్తావా?
లైన్లోనే కవాతును నిర్వహించాలి మనం. కాబట్టి అందరూ కూడా ఒక చేత్తో మన జెండాలు పట్టుకొని ఒక చేత్తో ఊపుతూ ఎలక్షన్ కవాతు మనం ఈ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేసే విధంగా మన కవాతు కొనసాగాలి. కాబట్టి క్రమశిక్షణ.
దేశవ్యాప్తంగా అనేక మంది కార్మిక పోరాట యోధులు కార్మిక వర్గం కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి నాయకత్వం మొత్తం ఈ మహాసభలో పాల్గొబోతున్నారు. ఇప్పటికే విశాఖ నగరం అందుకు సన్నద్ధమైంది. మొన్న సాయంకాలం నుంచి సాంస్కృతిక ఉత్సవం జరుగుతున్నది. అనేక మంది సినిమా కళాకారులు, ఇతర ప్రముఖులు మన ఉత్సవానికి వచ్చారు. 4వ తేదీ అతిపెద్ద కార్మిక మహాప్రదర్శన విశాఖపట్నంలో జరగబోతున్నది. కార్మిక వర్గం యొక్క సమస్యల మీద, కార్మిక వర్గాల యొక్క వేతనాలు పెరగాలి, కార్మిక వర్గాలకు ఉన్నటువంటి చట్టాలన్నీ యథాతథంగా కొనసాగాలి, లేబర్ కోడ్ల పేరుతో కార్మికుల మీద ఆంక్షలు విధించడం.
ఈరోజు కర్నూలు నగరంలో రెండు ర్యాలీలు తీస్తున్నారు. కార్మిక వర్గం కవాతుగా ఎర్ర చొక్కాలు ధరించి చేస్తున్నాం. ఉద్దేశం ఏంటంటే సిఐటియు మహాసభలు విజయవంతం కావాలి, సిఐటియు సందేశాన్ని కార్మికులకు వ్యాప్తి చేస్తాం, సిఐటియు పిలుపులు రాబోయే కాలంలో అమలు చేస్తాం, కార్మిక వర్గ ఐక్యత, ఐక్య ఉద్యమాల ద్వారా లేబర్ కోడ్లను వెనక్కి కొడతాం, కార్మిక వ్యతిరేక విధానాల్ని ప్రతిఘటిస్తామని ఆ సందేశాన్ని జనంలో వ్యాప్తి చేయడం కోసం ఈ కవాతు నిర్వహిస్తున్నాం.
ఈ మహాసభలు ఎన్ని రోజుల పాటు జరుగుతాయి? ఏ
మహాసభలు 31 నుంచి 4వ తేదీ వరకు జరుగుతుంది. 4వ తేదీ సాయం మధ్యాహ్నము విశాఖ నగరంలో మహా కార్మిక ప్రదర్శన జరుగుతుంది. అనేక వేలాది మంది నాయకులు, కార్మిక వర్గ నాయకులు విశాఖ నగరానికి రాబోతున్నారు. సిఐటియు అఖిల భారత మహాసభలకు ఇతర కార్మిక సంఘాల నుంచి కూడా ఆహ్వానించి వారు కూడా పాల్గొనబోతున్నారు. ఆ రకంగా 4వ తేదీ మహాప్రదర్శనతో మన సమావేశాలు ముగుస్తాయి. ఫిబ్రవరిలో ఆల్ ఇండియా సమ్మె కోసం ఈ మహాసభలు చర్చించబోతున్నారు.
ప్రపంచ కార్మిక సంఘాలు ఎన్ని పాల్గొనబోతున్నారు?
ప్రపంచ కార్మిక సంఘాలు ఎన్ని అనేది ఇంకా రేపు ఎల్లుండిలో తెలుస్తుంది. ఎందుకంటే ఆహ్వానాలు వచ్చే సహజంగా ఏంటంటే ఈ అన్ని దేశాల నుంచి సందేశాలు పంపిస్తారు. కొన్ని దేశాలు మాత్రం మిత్రత్వం ఉండేటువంటి దేశాల నుంచి వస్తారు. ఆ రకంగా రేపు ఎల్లుండిలో ఫైనల్.